హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. ఈరోజు అయితే మనం స్వీట్ షాప్ స్టైల్లో చేగోడీలు అయితే ట్రై చేద్దామండి. చేగోడీలకు కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. నేనైతే మైదా తీసేసుకున్నాను అనమాట. ఒక వాటర్ గ్లాస్లో సగానికంటే కొంచెం ఎక్కువ అనమాట. తర్వాత 1 టీ స్పూన్ నిండా నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు అయితే తీసేసుకున్నా. 1 టీ స్పూన్ నెయ్యి వాడుకుందాము. తర్వాత ఈ పిండికి గాను ఈ పిండి మనం 3 భాగాలుగా గ్లాస్లో 3 భాగాలు తీసేసుకున్నాం కదా, దానికి గాను మనం సగం సగం వాటర్ గ్లాస్ నీళ్ళు అయితే తీసేసుకున్నాము. ఈ నీళ్ళు అయితే ఒక గిన్నెలో పోసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాము. చూడండి, వాటర్ అయితే వేడెక్కిన తర్వాత మనమైతే చూడండి కొంచెం వాటర్ అయితే వేడెక్కినాయి. వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకుందాము. చూడండి, ఒక పావు టీ స్పూన్ అంత నెయ్యి అయితే వేసేసుకున్నా నేను. వెన్న ఉంటే వెన్న వేసుకోండి, లేదంటే డాల్డా వేసుకోండి. నేనైతే నెయ్యి వేసేసిన. తర్వాత ఇదే వాటర్లో నువ్వులు, వామ, ఉప్పు, పసుపు అయితే వేసేసుకుంటున్నా. ఇవన్నీ కొంచెం ఈ వాటర్ అయితే మసలాలన్నమాట. చూడండి, వాటర్ అయితే మంచిగా మసులుతున్నాయి కదా. మసిలినప్పుడు మనం ఈ మైదా పిండి అయితే వేసేసుకోవాలన్నమాట. మనం మైదా పిండికి 3 భాగా ఒక గ్లాస్లో మూడో వంతు మైదా పిండి తీసేసుకున్నా, సగం వాటర్ గ్లాసు నీళ్ళు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఒకవేళ మళ్ళీ జోరుగా అయితే కష్టమవుతుంది కాబట్టి నేనైతే అట్లా తీసేసుకున్నాను అనమాట. ఒకవేళ మనం తక్కువ అయితే కూడా మళ్ళీ కొంచెం చెయ్యి అద్దుకోవచ్చు, కానీ ఇట్లయితే మళ్ళీ కష్టమవుతుంది అని చెప్పి నేనైతే ఇట్లా తీసేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు పిండి ఇందులో వేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, నేనైతే ఇట్లా మొత్తం మంచిగా కలిపేసుకున్నా. మనం పిండి తీసుకున్న దానికంటే కొంచెం తక్కువ వాటర్ తీసుకున్నా కాబట్టి కరెక్ట్ సరిపోయింది అనమాట. అంటే ఒకవేళ అవసరం ఉంటే మళ్ళీ కొంచెం మనం చేయద్దుకొని కొంచెం వేసుకోవచ్చు, కానీ ముందే జోరుగా అయితే అలాగైనా పిండి వేసుకోవచ్చు. కానీ నేను కొంచెం వాటర్ తక్కువ తీసుకున్నందుకైతే ఇప్పుడైతే సరిపోయింది. ఇది వేడి మీదనే మంచిగా మనము రొట్టె పిండిలాగా తడిపేసుకొని చుట్ల పావుతోటైతే పిండేసుకుందాము. చూడండి, నేను మనం ఉడకబెట్టుకున్న పిండి అయితే ఇట్లా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. కొంచెం ఇట్లా వాటర్ చేయొద్దుకుంటూ కలిపేస్తుంది అనమాట. అంటే టైట్గా మనము చుట్ల పావులో మనం మురుకులు చేసుకునేటప్పుడు పిండి ఎట్లా పిసుకుంటామో అట్లయితే పిసికేసుకోవాలన్నమాట. వేడి మీదనే కొంచెం పిసికేస్తే మనకు కొంచెం సాఫ్ట్గా వస్తాయన్నమాట. చూడండి, నేనైతే మంచిగా వేడి మీదనే మొత్తం ఇట్లా ముద్దలాగా తడిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం చుట్ల పావులో రింగ్ లోపల హోల్ మీ ఇష్టం ఏదైనా పెట్టేసుకోండి. కొంచెం దొడ్డుగా ఉండాలన్నమాట, అంటే లడ్డుగా ఉండాలన్నమాట. ఉంటే కొంచెం మంచిగా వస్తుంది, అంటే లావు వస్తే కొంచెం క్రిస్పీగా ఉంటాయి కాబట్టి. చూడండి, దీంట్లోకి పట్టినంత అయితే మనం పెట్టేసుకుందాము. కొంచెం ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసుకొని చూపిస్తాను నేను మీకైతే. చూడండి, నేనైతే చుట్ల పావులో మొత్తం అయితే పెట్టేసుకున్నా కదా. ఇక్కడ మొత్తం బండపైన పొడువుగా పిండేసి మనం రింగుల్లాగా చుట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఇట్లా మొత్తం పిండేసుకున్నా కదా. కొంచెం కొంచెం ఇట్లా కట్ చేసుకుంటూ ఇట్లా నేను రెండు చేతులతో చేస్తా, కానీ మీకైతే ఇప్పుడైతే ఇట్లా చూపిస్తున్నా నేనైతే. చూడండి, ఇట్లా మొత్తం అన్ని ఇట్లా రింగ్స్ లాగా అయితే చుట్టేసుకుందాము. మనం ఎంత అయితే పిండేసుకున్నామో అన్ని ఇట్లా రింగ్స్ లాగా అయితే చుట్టేసుకుందాము. చూడండి, నేను చుట్ల పావులో పిండుకున్నది మొత్తం ఇట్లా రింగ్స్ లాగా చేతితో అయితే చుట్టేసుకున్నాను అనమాట. ఇంకొంచెం పిండి మిగిలి ఉండే కదా, అది పిండి అయితే నేను ఇట్లా చేతితో అయితే చేసేసుకుంటా. ఆగు శ్రీహాన్, జరుగు నువ్వు. చూడండి, ఇట్లా ఇట్లా పొడవుగా చేసేసుకొని మనకి ఇష్టం ఉన్నంత సైజులో అయితే చేసేసుకొని ఇట్లా పెట్టేసుకుందాము. ఏంది నాన్న, ఏమవుతుంది చెప్పు నీకు? చూడండి, ఇట్లా మన చేతితో అయితే నేను చేసేసుకుంటాను అనమాట. కొంచెం పిండి మిగిలింది కదా, ఆ కొంచెం పిండి అయితే మనమైతే అట్లా చేసేసుకుందాము. చూడండి చూడండి, ఇవన్నీ చుట్ల పావుతోటి పిండి వేసుకున్నాక అతుకు పెట్టుకున్నా కదా. చెయ్యి చెయ్యి. చూడండి, ఇవి చేయితో చేసుకున్నాం అనమాట. నేను నా మనవడు కలిసి చేయితో చేసినాం. చూడండి ఎంత ముద్దుగా పెట్టిండో మావాడైతే. కొంచెం పిండి మిగిలి ఉండే చుట్ల పావు కూడా కొంచెం మనకి ఇట్లా లాస్ట్కి ఇట్లా మిగిలిపోతుంది కదా, అది ఇది కలిపేసి అయితే నేను చేతితోటి ఇట్లా తాలికల్లాగా పొడువుగా చేసి చుట్టేసిన అనమాట. ఇవైతే ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. నేను డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. ఇప్పుడు డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే కొంచెం వేడెక్కింది. ఇంకొంచెం వేడెక్కిన తర్వాత ఇట్లా జల్లిగంట పెట్టి జల్లిగంట మీద కొంచెం కొంచెం వేసేసుకుందాం మనమైతే. అది చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది కదా, ఇప్పుడు కొంచెం కొంచెం అయితే వేసేసుకుందాము. షియానేయొద్దు, నా చేతికి నా చేతికి. చూడండి, ఇట్లా కొంచెం కొంచెం అయితే వేయాలి. చూడండి, నేను చేసుకున్న దాంట్లో సగం అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకొక సగం అయితే ఇప్పుడు ఆయిల్లో వేసేసినాం కదా, ఇవి కొంచెం నిదానంగా కాల్చుకోవాలన్నమాట. చూడండి, మనము జల్లిగంట పైన వేసి తీసినాం జల్లిగంట అయితే. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ తిప్పేసుకుందాము. ఇవైతే నిదానంగా క్రిస్పీగా మంచిగా కాల్చుకోవాలన్నమాట. మంట అయితే నేను పెద్దగా పెట్టలేదు, చిన్నగా పెట్టలేదు, మీడియం పెట్టిన. అంటే మీడియం కంటే కొంచెం పెద్దగానే, మరీ చిన్నగా కాదు, మధ్య రకం కాదు, కొంచెం పెద్దగానే పెట్టిన అనమాట. ఎందుకంటే మైదా కాబట్టి కొంచెం కాలడానికి అయితే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి కొంచెం మంట పెద్దగానే పెట్టాలన్నమాట. చూడండి, నేను వేసుకున్న తర్వాత దాదాపు 3-4 నిమిషాలు అయితే అవుతుందన్నమాట. ఇంకా అయితే కాలలేదు, కాలడానికి కూడా ఇంకా టైం పడుతుంది అనమాట. అంటే కొంచెం ఎక్కువసేపే కాలుతాయి అనమాట ఇదైతే. చూడండి, ఇట్లా కొంచెం తిప్పేసుకుంటూ కాలుస్తున్నా నేనైతే. చూడండి, ఇప్పుడైతే ఇంకా నేను మళ్ళీ ఫస్ట్ టైం వేసిన వాయే కాలుస్తున్నాను అనమాట. అంటే కొంచెం టైం అయితే బాగానే తీసుకుంటుందండి ఇదైతే. దాదాపు 5-6 నిమిషాలు కూడా అవుతుందన్నమాట. ఇంకా కాలాలి. చూడండి, ఇంకొంచెం అయితే కాలాలన్నమాట.
చూడండి, కొంచెం రెడ్ కలర్ అయితే వచ్చేసినాయి కదా, కొంచెం ఫైనల్గా అయితే కాలినాయి. ఇంకొంచెం ఒక హాఫ్ మినిట్ అట్లయితే పర్ఫెక్ట్గా రెడ్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. నేనైతే సగం వరకు కాలిన తర్వాత మంట అయితే మొత్తం పెద్దగానే పెట్టేసినండి. చిన్నగా పెట్టాలని చెప్పినా మరి మధ్య రకంగా పెట్టాలని చెప్పినా కదా నేనైతే, కానీ ఒక 50% మనకు కాలినాయి అనిపించినప్పుడు మాత్రం మంట అయితే పెద్దగా పెట్టేసిన అనమాట. చూడండి, ఇట్లా రెడ్ కలర్ అయితే కాలుతున్నాయి అనమాట. ఇంకా ఇంకొంచెం కాలిన తర్వాత తీస్తాను నేనైతే. చూడండి, ఇవైతే రెడ్గా కాలినంగా తీస్తున్నా నేనైతే. చూడండి, మంచి కలర్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే మొత్తం తీసేసుకుందాము. చూస్తా. పెట్టినా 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 నీకు పెట్టినా.
పెట్టినవా? Bye guys.
Very good.
మళ్ళీనా?
మళ్ళీ వేయాలి. చూడండి, మొత్తం అయితే తీసేసుకున్నాక ఇంకొక ట్రిప్ ఇంకొకసారి వేస్తే అయిపోతాయి.
పోలే ఇది పోలే టీ పోలే
అంతవరకు అయితే వేసేసుకుందాము. స్టవ్ అయితే మళ్ళీ చిన్నగా పెట్టేసుకున్నా నేనైతే.
టీ పోలే టీ పోలే.
మళ్ళీ వేసేసుకుందాము.
మళ్ళీ వేసినవా? వేసినవా?
చూడండి, నేను సెకండ్ ట్రిప్ కూడా ఉన్న మిగతా కొన్ని ఉండే కదా అన్నీ వేసేసుకున్నా. ఇవి కూడా కాలడానికి అయితే టైం పడుతుంది. ఖచ్చితంగా 8 నిమిషాలు అయితే నాకు తెలిసి అయితే 8 నిమిషాలు పడుతుందండి ఒక వాయి అయితే. అంటే ఇంకా కొంచెం సేపు ఏమో నేను మంట చిన్నగా పెట్టి కాలుస్తున్నా, కొంచెం 50% కాలిన తర్వాత అయితే నేను మంట పెద్దగానే పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఫస్టే మనం పెద్దగా పెడితే పైన ఒక లేయర్ అంతా కాలి లోపలంతా మెత్తగా ఉంటే మంచిగా టేస్ట్ అయితే ఉండదు కాబట్టి నేనైతే అట్లా కాలుస్తున్నాను అనమాట. చూడండి, ఇవి కూడా మొత్తం ఇట్లా మనం ఫస్ట్ వాయి అయితే చూడండి ఇట్లా ఇట్లా కాలినాయి కదా. చూడండి, నేను ఇంతకుముందు తీసిన వాయి ఇదైతే సేమ్ ఇదే రకంగా కాల్చుకొని ఇవి కూడా తీసేసుకుందాము. చూడండి, సెకండ్ వాయి కూడా మంచి కాలినాయి అనమాట. ఇప్పుడైతే ఇవి కూడా తీసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా నేను. ఈ మొత్తం తీసేసుకుంటున్నా. టేస్ట్ చాలా బాగున్నాయండి. సేమ్ మనం స్వీట్ షాప్లో మనం కొనుక్కున్న ఎలా ఉంటాయో అంతే బాగున్నాయి టేస్ట్ అయితే. ఎందుకంటే నేను నా మన్మడైతే ఆల్రెడీ తిని చూసినాం. ఒక వాయి కాలినాయి కదా, ఇంకా ప్రాణం ఆగుతుందా చెప్పండి మాకైతే. అందుకే టేస్ట్ అయితే చూసేసినాం, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎందుకంటే మనం అంతంత రేట్లు పెట్టేసి బయట కొనుక్కొని వాళ్ళు ఏం నూనెలు వాడతారో ఏందో మనకైతే తెలియదు కదా. మనం ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. మనకు ఈ ఆయిల్ ఏం వాడిండ్రో అవన్నీ టెన్షన్లు లేకుండా మనం ఇంట్లోనైతే హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా.
చూడండి, మనకైతే చేగోడీలు అయితే రెడీ అయిపోయినాయి కదా. కానీ చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా మనమైతే, ఎలాంటి ఇబ్బంది లేకుండా. కొంచెం పిండి పోసుకోవాలంటే ఈజీగా అయిపోతుంది, కొంచెం ఎక్కువ చేసుకోవాలంటే కొంచెం ఎక్కువసేపు పడుతుంది. కానీ కొంచెం అయితే మాత్రం ఈజీ ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది అనమాట. మేము ప్లేట్లో నుంచి గిన్నెలోకి ఎందుకు పోసి చూపిస్తున్నా అంటే మీకు ఆ సౌండ్ తెలియడానికి అనేది అయితే సౌండ్ కోసం అయితే చూపిస్తున్నా అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా సౌండ్ వస్తుందో.
చూడండి, ఫైనల్గా అయితే నేనైతే స్వీట్ షాప్ మోడల్లో అయితే చెగోడీలు అయితే రెడీ చేసేసిన కదా. చాలా చాలా బాగున్నాయండి, నిజంగా చెప్తున్నా, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మనం సింపుల్గా చేసేసుకున్నాం. మనం మురుకులు ఎట్లా చేసుకుంటామో అంతే ఈజీగా చేసేసుకున్నాం. కాకపోతే పిండి ఉడకబెట్టడం మాత్రమే, ఉడకబెడితే సరిపోతుంది. మన పిండి క్వాంటిటీకి కొంచెం వాటర్ తక్కువ తీసుకుంటే మాత్రం పిండి జోరుగా అవ్వకుండా మనకు కరెక్ట్ అయితే సరిపోయింది. ఒకవేళ జోరుగా అయితే కొంచెం పిండి వేసుకోవచ్చు, గట్టిగా అయితే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఎలాంటి టెన్షన్ అయితే లేదు. చాలా చాలా ఈజీగా రెడీ చేసేసుకున్నాం. మనకు పిల్లలకు స్నాక్స్ బాక్సుల్లో అట్లయితే పెట్టేసేయచ్చు అనమాట. మనం ఇట్లా బయట తెచ్చేసి పెడితే మాత్రం మనకు చెప్తూ ఆల్రెడీ నేను చెప్పేసిన క్వాలిటీ ఎలా ఉంటుందనే టెన్షన్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా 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 బాగుంటుందండి. సూపర్గా మనమైతే చెగోడీలు అయితే రెడీ చేసేసుకున్నాం. చూడండి ఒక్కసారి అయితే నేను క్రిస్పీనెస్ కూడా మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ వేడిగా ఉన్నాయి ఇవైతే. ఒక్క నిమిషం ఆగండి, మా వాడికి నేను బాగా గిన్నెలో పెట్టేసిన అవి ఉన్నాయి. నేను చింపి చూపిస్తా, కొంచెం కాలుతుంది ఇది కూడా. చూడండి, క్రిస్పీనెస్ కోసం అయితే నేను చించి చూపిస్తున్నా మీకైతే. చూడండి, లోపల మొత్తం మంచిగా గుల్లగా ఉందండి, చాలా గుల్లగా ఉంది. మనకు పైన మాత్రం క్రిస్పీగా ఉంది, లోపల మాత్రం గుల్లగా ఉంది. నేను చించి చూపిస్తున్నా మీకైతే. చూడండి, లోపల మొత్తం మంచి ఇట్లా మనకు బబుల్స్ లాగా వస్తాయి చూడండి, అట్లయితే వచ్చిందనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.